Welcome to T P N twenty four news channel. అక్రమ ఇసుక రవాణాపై నిఘా, ఎస్సై వెంకటాపురం. ఈ రోజు వెంకటాపురం మండలంలోని చొక్కాల, ఆలుబాక మరియు సూరిపాడు ఇసుక క్వారీలలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అక్రమ డంపింగ్, జీరో వెహికల్స్ మరియు ఓవర్లోడింగ్ కు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా వీరభద్రారం గ్రామ సమీపంలో ఇసుక లారీలను తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో నేను సివిల్ మరియు సిఆర్పిఎఫ్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
పాసింగ్ కంటే తక్కువ పాసింగ్ కంటే తక్కువ తక్కువ.